నీట్ పరీక్షలో జరిగిన అక్రమాలపై దేశవ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్ విజయవంతమైంది. బంద్ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తరగతులను బహిష్కరించి కళాశాల బయట విద్యార్థి సంఘ నాయకులు నిరసన తెలిపారు. నీట్ పరీక్షల్లో అక్రమాలు జరిగి నెల రోజులు గడిచిన ప్రధానమంత్రి మోదీ, కేంద్ర మంత్రుల నుండి కనీస స్పందన లేకపోవడం కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఉదాహరణ అని తెలిపారు. వెంటనే ఎన్టీఏను రద్దు చేసి మరోసారి నీట్ పరీక్షలు నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ, పీడీఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గతంలో జరిగినటువంటి నీట్ పరీక్షను రద్దు చేసి, అలాగే ఎన్టీఏ అనే సంస్థను పూర్తిగా దాన్ని రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్షలు విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మళ్ళీ నీట్ పరీక్షలు నిర్వహించాలని, అట్లనే భవిష్యత్తులో కూడా ఇలాంటి లీకేజీలు జరగకుండా ఉండాలంటే ఆయా రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాలకు నీట్ పరీక్ష నిర్వహించే బాధ్యతను వాళ్ళకు అప్పగిస్తూ కేంద్ర ప్రభుత్వం దీని నుంచి ఈ పరీక్షల నుంచి బహిష్కరిస్తూ రాష్ట్రాలకు అప్పగించేసి ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తున్నారు. ఆ పాఠశాలను మూసివేత ఆపివేసి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని, అలాగే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తరగతులు బహిష్కరించి ఈ సందర్భంగా నిరసన తెలపడం జరిగింది.